హాయ్ అండి అందరికీ. మా ఊర్లో శ్రీరామనవమి చాలా అంటే చాలా బాగా చేశారు. మీ ఊర్లో ఎలా జరిపారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జనం చూడండి ఎంతమంది ఉన్నారు. రాములవారి కళ్యాణం జరుగుతుందని ఎంతమంది వచ్చారో చూడండి. మా ఊర్లో రాములవారి గుడి చాలా చిన్నది, అందుకని బయటే పెట్టేసి టెంట్లన్నీ వేసి కింద పట్టలన్నీ వేసి జనం కూర్చోటానికి ఇలాగా బయటే కళ్యాణం చేస్తారు. జనం చూడండి చాలా మంది అంటే వచ్చారు. పీటల మీద కూడా చాలా మంది కూర్చున్నారు. ఈ రోజు ఒక 10 జంటల దాకా కూర్చున్నారు పీటల మీద. వాళ్ళ చేత పూజ చేపిస్తూ కళ్యాణం చేపిస్తున్నారు అయ్యగారు. నేను వెళ్ళేసరికి జీలకర్ర బెల్లం కూడా పెట్టేశారు అప్పుడే. ఇంకా తర్వాత ప్రాసెస్ చేస్తున్నారు. చాలా మంది కూర్చున్నారు ఈసారి. పీటల మీద కూర్చున్న వాళ్ళు ఆడపిల్ల తల్లిదండ్రులు పీటల మీద కూర్చున్న వాళ్ళకి బట్టలు తీసుకొని రావాలి. బట్టలు కూడా తీసుకొచ్చారు అందరూ. ఇంటి వాళ్ళు అందరూ వచ్చి బట్టలు పెట్టేసేసారు. నేను గుడిలోకి వచ్చి కొబ్బరికాయ కొడదామని వచ్చేసాను. అందుకని మా గుడిని, మా ఊరు గుడిని తీద్దామని తీశాను. ఇలా కొబ్బరికాయలు కొట్టి పానకం వడపప్పుని మా ఇంటి దగ్గర నుంచి నేను తీసుకెళ్ళి అక్కడ పెద్ద ట్రబ్బు పెడతారు. ఆ ట్రబ్బులో పానకం పోసి ఒక గిన్నెలో పెడతారు. ఆ గిన్నెలో వడపప్పు అవన్నీ వేశాను. ఆ లోపల ఇక్కడ కళ్యాణం జరిగిపోతూ ఉన్నది. ఫైనల్లీ తాళి కట్టేస్తున్నారు అయ్యగారు సీతాదేవికి. అదిగో తాళిని చూపిస్తుంటే అందరూ కళ్ళకద్దుకుంటున్నారు. కళ్ళకద్దుకున్న తర్వాత అయ్యగారు సీతాదేవికి కట్టేస్తారు. అలా కట్టేసిన తర్వాత అందరూ వెళ్ళి తలంబ్రాలు వాళ్ళ కాళ్ళ దగ్గర పొయ్యాలి. ముందు పీటల మీద కూర్చున్న వాళ్ళు పొయ్యాలి. తర్వాత విడి మనుషులు మనం ఊరక చూసే వాళ్ళం వెళ్ళి పోసేసేయాలి. ప్రతి సంవత్సరం ఇలానే జరిగిద్ది. భోజనాలు కూడా ప్రతి సంవత్సరం పెడతారు. వెనకాల భోజనాలు పెడుతున్నారు. పెళ్ళి అయిపోయిన తరువాత అందరూ కాళ్ళ దగ్గర తలంబ్రాలు పోసేసాము. అందరం మేము కూడా వెళ్ళి తలంబ్రాలు పోసిన తరువాత అక్కడికి వెళ్ళి చక్కగా అన్నం తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము. అన్నం తిని వచ్చేసేసరికి తలంబ్రాలు పోసేసుకుంటున్నారు. తలంబ్రాలు పోసుకున్న తర్వాత అందరూ ఈ కళ్యాణం చూడటానికి వచ్చిన వాళ్ళందరూ తలంబ్రాలు తీసుకున్నాము. ఆ తలంబ్రాలు తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిది. అయ్యగారికి మనం దక్షిణ ఇవ్వాలంటే అయ్యగారి దగ్గరికి వెళ్ళి దక్షిణ ఇచ్చి కాళ్ళకు మొక్కితే ఆయన అక్షింతలు వేసేస్తాడు. తర్వాత హారతి ఇచ్చేసి చక్కగా మనకి ఇంకా కళ్యాణం అయిపోయినట్లే. మన పానకం అక్కడ పోసేసి అక్కడ ట్రబ్బులో పానకం మనం కొంచెం తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే అన్నీ అక్కడ కలిసి ఉన్నాయి కదా, అది ప్రసాదంలాగా మనం భావించి మనం పానకం తీసుకోవాలి. కొంచెం వడపప్పు కూడా తీసుకొని రావాలి. సాయంత్రం ఏమో దేవుళ్ళని ఊరేగిస్తారు. అక్కడ ప్రసాదంలాగా పులిహార పొంగళ్ళు పెడతారు. మనం గుడికి వెళ్ళనోళ్ళు, కళ్యాణానికి చూడలేని వాళ్ళు, అందుకోలేని వాళ్ళు సాయంత్రం వారు పోసి దేవుడికి కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయని అయ్యగారికి ఇస్తే అయ్యగారు కొట్టి మనకి అక్షింతలు కూడా ఇస్తారు. అవేనండి తలంబ్రాలు ఇస్తారు. మనం అవి ఇంటికి తీసుకొని వచ్చేయటమే. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. మీకు ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను చేయటానికి, వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye friend.